హాయ్ అండి, welcome back to my channel Yashasri world. ఈ వీడియోలో నేను చిక్కుడుకాయ మెంతి ఆకు టమాటో కూర ఏ విధంగా చేస్తాననేది చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే నేను 4 కట్టల వరకు మెంతి ఆకును తీసుకున్నానండి. అంటే పెద్ద కట్టలు కాదు, చిన్న చిన్ని కట్టలు ఉంటాయి కదా వేళ్లతో, అవన్నమాట. అవి బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి, మట్టి ఎక్కువ ఉంటుందండి. తర్వాత పావు కేజీ వరకు చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఆనియన్స్ రెండు ఆనియన్స్ తీసుకున్నాను, పెద్ద ఆనియన్స్. చిన్నవి 3 టమాటాల వరకు తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలండి. ఎక్కడ మాడకుండా కలుపుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయండి, మాడిపోకుండా అన్నీ ఈక్వల్గా వేగుతాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకొని మెంతి ఆకును కూడా వేసేసుకోవాలండి. మెంతి ఆకు కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి మనం కూరకి తగినంత, నేను పావు కేజీకి ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఇలా ఆకంతా దగ్గరికి అయిన తర్వాత టమాటో కూడా వేసుకోవాలి. 3 టమాటాలు తీసుకున్నానండి. టమాటో వేయడం వల్ల మనకి చేదు కూడా అంటే చేదు అనిపించదు అనమాట. అందుకని టమాటో కొంచెం ఎక్కువే వేసుకోవాలి. పావు కేజీ వరకు చిక్కుడుకాయలు ఉండి ఇవంతా బాగా మగ్గాలి. చిక్కుడుకాయ కూర అయితే మగ్గితేనే బాగుంటుందండి, ఆవిరి మీద మగ్గించాలి. తర్వాత కొంచెం కరివేపాకు, సరిపడ కారం రెండు స్పూన్ల వరకు వేసుకున్నానండి నేను. ఫుల్గా వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్లో మగ్గుతుందండి. తర్వాత 1.5 గ్లాస్ వరకు నీళ్లు పోసుకున్నాను నేను. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. వాసన అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మెంతి ఆకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కర్రీ మొత్తం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకే విధమైన మసాలాలు కూడా మనం వేయనవసరం లేదు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అలా ఉంటుందన్నమాట. ఇలా కూరని బాగా దగ్గరికి అయ్యేటట్టు చేసుకోవాలండి. చిక్కుడుకాయ మొత్తం గుజ్జులాగా అవ్వాలి మనకి దగ్గరగా. అలా అయితే మనం కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. పొడి పొడి ఆడుతూ ఉన్నట్టు కాకుండా ఇలా గుజ్జులా అయితే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Bye.